హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ అయితే ఎలా ఉన్నాయో. డైమండ్స్కి చాలా దగ్గర పోలిక కలిగిన స్టోన్స్ ఇవి. చూడండి, సూపర్గా ఉన్నాయి స్టోన్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి, ఏ స్టోన్ చూసినా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ప్యూర్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో స్టోన్స్, సూపర్గా ఉన్నాయి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ని ఫుల్ లెంగ్త్ వీడియోలలో వదిలాను, మీరు అందులోకి వెళ్ళి చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.